హలో అండి, నేనైతే మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. అక్కడే వీడియో తీశానమాట. మా అక్క ఇలా కూరగాయలన్నీ పండిస్తూ ఉంటుందన్నమాట. ఇలా బకెట్స్లో ఇలా టబ్బులలో పెట్టేస్తుంది కూరగాయలు. ఇలా పాలకూర కూడా పెట్టిందండి. అన్నీ ఆర్గానిక్కే అనమాట ఇవి. దీంట్లో మునగంటి కూర పెట్టిందనమాట. ఇది మెంతెం కూర అండి. ఈరోజైతే నేను చేసే కర్రీ మెంతెం కూరదే అండి. మెంతెం కూర బరడా చేస్తాను. ఎలా ఉందో చెప్పండి మీరు. ప్రాసెస్ చూసేద్దామండి. నేనైతే ఇప్పుడు దీనికోసం అయితే ఒక పౌడర్ రెడీ చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్కి కావాల్సినవి ఈ బౌల్ తీసుకున్నాం కదండి. ఈ బౌల్లో దాని నిండా శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ అంతా ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, నేను కందిపప్పు అయితే తీసుకున్నాను. దానికన్నా ముందు ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. అవి మూడు కలిపి మిక్సర్కి వేసి పెట్టేసుకోవాలి. మీకు ఇది ప్రాసెస్ కరెక్ట్గా అర్థం కాకపోతే నేను ఆలు బరడా చేశాను చూడండి, దాంట్లో కొలతలతో సహా పెట్టాను. ఆ వీడియో చూడండి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా తొందరగా కూడా అవుతుంది. ప్రాసెస్ చూసేద్దాం. ఇలా మెంతెం కూర అంతా తెంపి ఇలా ఒక 5 మినిట్స్ ఇలా వాటర్లో వేసి పెట్టేసామండి. కట్ చేసేసి అంతా మన్ను మన్ను ఉంటుంది కదా, అందుకే మన్నంతా పోవాలని ఇలా ఒక బౌల్లో వాటర్ వేసి పెట్టేసామన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఒక బాండ్లి పెట్టి దీనికైతే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాము. తర్వాత ఆవాలు జీలకర్ర వేసామన్నమాట. తర్వాత ఇలా కడిగి పెట్టుకున్నాం కదండి మెంతెం కూర, అదంతా బాగా వేసేసుకోవాలి మొత్తము ఆయిల్లో. ఇలా మొత్తాన్ని వేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట బాగా, అయితే పచ్చి వాసన పోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్సర్కి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్లీ ఇది అమ్మ చేసిందండి. తర్వాత దీంట్లో వాటర్ వేసుకుంటున్నాము.
ఇలా వాటర్ వేసుకోవాలి. మనకు కర్రీ ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకోవాలన్నమాట. తర్వాత మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. మేమైతే ఒక హాఫ్ గ్లాస్ పైన వాటర్ తీసుకున్నాము. తర్వాత మిర్చి పౌడర్ వేసుకున్నాము. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాము. ఇలా సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం ఇలా బాగా ఉడకాలన్నమాట. ఇది కూర అనేది వాటర్లో ఇలా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, అలా ఉడకాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా ఈ పౌడరు, ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకు పౌడర్ ఇంకా కొంచెం పడుతుంది అనిపిస్తే మళ్ళీ ఇంకా కొద్దిగా వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా ఇంకా కొద్దిగా వేసి కలుపుతుంది అనమాట అమ్మ. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిరియాల చారు, టమాటా చారులోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. చాలామంది మెంతెం కూర తినరు కదా, చేదుగా ఉంటుందని, కానీ ఇలా కర్రీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా 5 మినిట్స్ ఇలా మూసి పెట్టాలన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, మెంతెం కూరతో బరడా అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము మొత్తం ఆర్గానిక్ తోటే చేసామండి వంటలు, ఆర్గానిక్ కూరలతోటి. ఇది మేతి బరడా. తర్వాత వచ్చేసి పాలకూర పప్పు చేసామన్నమాట. తర్వాత పాలకూర పెసరపప్పు వేసి కర్రీ చేసాము. నేను పాలకూర పెసరపప్పు కర్రీ కూడా పెట్టానండి యూట్యూబ్లో, లింక్ ఇస్తాను చూడండి.